Hi friends, Icon Star business recharge యాప్లో ADD MONEY చేసినప్పుడు కమిషన్ రావడం జరుగుతుంది. కనుక మీ డబ్బు సేవ్ అవ్వాలంటే ఎలా యాడ్ చేసి రీఛార్జ్ చేయాలి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా మీ బ్యాలెన్స్ ఎంత ఉందో చూసుకోవాలి. పైన 3 లైన్స్ టచ్ చేసిన తర్వాత బ్యాలెన్స్ అండ్ రిపోర్ట్స్ను సెలెక్ట్ చేసి చెక్ బ్యాలెన్స్పై క్లిక్ చేయండి. మెయిన్లో 13 రూపాయల 51 పైసలు ఉన్నట్టు చూడవచ్చు. మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ కోసం 10 రూపీస్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మీ డబ్బును ADD MONEY చేసినప్పుడు ఎలా సేవ్ చేసుకోవాలో తెలుసుకోండి. వేరే మల్టీ రీఛార్జ్ యాప్లో చూసినప్పుడు రీఛార్జ్ చేసిన తర్వాత కమిషన్ వస్తుంది. ఫోన్పేలో రీఛార్జ్ చేసినప్పుడు అదనంగా 3 రూపీస్ కలిపి ప్లాట్ఫామ్ ఫీజు తీసుకుంటుంది. కానీ ఈ యాప్లో ADD MONEY చేసినప్పుడు కమిషన్తో కలిపి యాడ్ అవ్వడం జరుగుతుంది. కస్టమర్ 299 ప్లాన్ ఎయిర్టెల్ రీఛార్జ్ చేయమన్నారు. ఇప్పుడు ADD MONEY చేసినప్పుడు మీ డబ్బును ఎలా సేవ్ చేసుకోవాలో తెలుసుకుందాం. కాలిక్యులేటర్ ఓపెన్ చేసి ఈ ట్రిక్ వాడండి. యాడ్ చేయాలనుకున్న అమౌంట్ 287 డివైడ్ బై 100కి కనుక 100 ఇంటూ ఎవరి కమిషన్ 100కి 3 రూపాయల 40 పైసలు కనుక 3 రూపాయల 40 పైసలు ఈక్వల్ టు వచ్చినప్పుడు 9 రూపాయల 758 పైసలు మనకు కమిషన్ రావడం జరుగుతుంది. అంటే 287 యాడ్ చేస్తే ఆ 287 కలిపితే 296 758 పైసలు రావడం జరుగుతుంది. మొదట 13లో 3 రూపీస్ అనేది తీసుకొని మనం టోటల్ 299 రూపాయలు అవుతుంది. ఇలా మీ బ్యాంక్ బ్యాలెన్స్లో 12 రూపాయలు సేవ్ అయింది. ఫోన్పేలో అయితే సేవ్ అవ్వదు. ఇప్పుడు ADD MONEY ఎలా చేయాలో తెలుసుకోండి. ADD MONEY సెలెక్ట్ చేసి మొదట ఉన్న గేట్ పే యూపీఐ ఆప్షన్ని ఎంచుకోండి. యాడ్ మనీలో మెయిన్లో ఉండేలా చూసుకోండి. అమౌంట్ దగ్గర 287 రూపాయలు ఎంటర్ చేసి యాడ్ మనీపై టచ్ చేసిన వెంటనే మీ ఫోన్లో ఉన్న ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ యాప్లు సెలెక్ట్ చేసుకోండి. ఆటోమేటిక్గా యూపీఐ యాప్లు రీడైరెక్ట్ అవుతుంది. మల్టిపుల్ అకౌంట్ ఉన్నట్లయితే బ్యాంకును సెలెక్ట్ చేసి పే చేయండి. యూపీఐ పిన్ ఎంటర్ చేసి ఓకే ఇచ్చిన వెంటనే ప్రాసెస్ అయ్యి పెయిడ్ సక్సెస్ఫుల్ అని వచ్చిన వెంటనే icon star యాప్లో మరలా వెనక్కి వస్తుంది. వెయిట్ చేయండి. పైనుంచి నోటిఫికేషన్లో బ్యాలెన్స్ అలర్ట్ అని రావడం జరుగుతుంది. వెనక్కి వచ్చి పైన గంట సింబల్ అయిన నోటిఫికేషన్ క్లిక్ చేసిన వెంటనే 296 76 పైసలు కమిషన్తో కలిపి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు బ్యాలెన్స్ అండ్ రిపోర్ట్లోకి వెళ్ళి చెక్ బ్యాలెన్స్ క్లిక్ చేసిన వెంటనే టోటల్ అమౌంట్ 310 27 పైసలు చూడవచ్చు. యాడ్ అయిన అమౌంట్తో రీఛార్జ్ చేయడానికి 2 స్టెప్స్ యూజ్ చేయవచ్చు. ఫస్ట్ స్టెప్, రీఛార్జెస్లోకి వెళ్ళి మొబైల్ను సెలెక్ట్ చేసిన వెంటనే ఎయిర్టెల్ను సెలెక్ట్ చేయవచ్చు. సెకండ్ స్టెప్, పైన సెర్చ్ బార్ దగ్గర ఏఐ అని ఎంటర్ చేసిన వెంటనే క్రింద ఎయిర్టెల్ కనబడడం జరుగుతుంది. ఎయిర్టెల్పై సెలెక్ట్ చేసిన వెంటనే మొదట మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి, లేదా కాంటాక్ట్లో ఉన్న ఫోన్ నెంబర్ సెలెక్ట్ చేసిన వెంటనే మొబైల్ నెంబర్ దగ్గర ఫోన్ నెంబర్ ఎంటర్ చేయబడుతుంది. ఆపరేటర్లో ఎయిర్టెల్ ఉంటుంది. 299 ప్లాన్ రీఛార్జ్ చేయాలి కనుక ఆర్ ఆఫర్లో చూసి సెలెక్ట్ చేయండి. అమౌంట్ దగ్గర 299 యాడ్ చేయబడుతుంది. ప్రోసీడ్ టు రీఛార్జ్పై ట్యాప్ చేసిన వెంటనే కంటిన్యూ ఇవ్వండి. ప్రాసెస్ అయ్యి రీఛార్జ్ సక్సెస్ అని వచ్చిన వెంటనే ఓకే ఇవ్వండి. రీఛార్జ్ సక్సెస్ అయిందా లేదా ఎలా చూడాలో తెలుసుకోండి. బ్యాలెన్స్ అండ్ రిపోర్ట్స్లోకి వెళ్ళి చెక్ బ్యాలెన్స్ చూడవచ్చు. కింద స్క్రోల్ చేస్తే రీఛార్జ్ రిపోర్ట్స్ను ఎంచుకొని సెర్చ్పై ట్యాప్ చేసినట్లయితే ఎంత రీఛార్జ్ చేశాము, సక్సెస్ అయిందా లేదా, మొబైల్ నెంబర్ ఇలా రీఛార్జ్ రిపోర్ట్లో చూడవచ్చు. ఎక్కువ మనీ యాడ్ చేయకండి. రీఛార్జ్ చేసే ముందు మాత్రమే ఇలా యాడ్ చేసి రీఛార్జ్ చేసుకోండి. మీ మనీ సేవ్ చేసుకోండి. మా వద్ద మల్టీ రీఛార్జ్ యాప్ల కొరకు రిటైలర్ ఐడి కావలసిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించినట్లయితే ఫ్రీగా ఐడి క్రియేట్ చేయబడును. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.